కల్లుగీత వృత్తిదారుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర గీత పనివారుల సంఘం జిల్లా అధ్యక్షుడు పబ్బు వీరస్వామి, కార్యదర్శి బొడిగ సైదులు డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న పరిహారం బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కల్లుగీత వృత్తిదారుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర గీత పనివారాల సంఘం ఆధ్వర్యంలో మంగళవారం కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కల్లుగీత వృత్తిలో ఉండి చెట్లపై నుండి పడి మరణించిన వారితో పాటు శాశ్వతంగా గాయపడిన వారికి చెల్లించాల్సిన పదమూడు కోట్ల ఎక్స్గ్రేషియా బకాయిలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గీత వృత్తిలో ఉంటూ చనిపోయిన కుటుంబాలకు ఎక్స్గ్రేషియాను ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచాలని, తాత్కాలిక గాయాలతో బాధితులైన వారికి రెండు లక్షలకు పెంచాలని కోరారు. మెడికల్ బోర్డు విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ సివిల్ అసిస్టెంట్ సర్జన్ పర్యవేక్షణలోనే తాత్కాలిక శాశ్వత వికలాంగుల నిర్ధారణ పాత పద్ధతిలోనే జరిపి సర్టిఫికెట్ పద్ధతిని పునరుద్ధరించాలని అన్నారు. షెడ్యూల్ ఏరియాలలోని కల్లుగీత వృత్తిలో ఉన్న గీత వృత్తిదారులకు సహకార సంఘాలు, టీఎఫ్టీలు ఇవ్వాలని, గీత వృత్తిదారులకు రక్షణ పరికరాలు అందించాలని, నీరా స్కీమ్ను కల్లుగీత సహకార సంఘాల ద్వారా అమలు చేయాలని, పెన్షన్ను ఐదు వేలకు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర గీత పనివారల సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ సురిగి చలపతి, సహాయ కార్యదర్శి పల్లెశంకర్, జిల్లా కార్యవర్గ సభ్యులు చింతపల్లి పుల్లయ్య, కుంభం జయరాములు, జోగు సురేందర్, చింతపల్లి పుల్లయ్య, కుంభం కర్ణాటి వెంకటేష్, గంట నగేష్, మారగోని మల్లయ్య, బుడిగె బక్కశెట్టి, వనం వెంకన్న, కర్ణాటి వెంకటేష్, దోటి పండరి, మిద్దెల రామలింగయ్య, సత్తయ్య, ఉయ్యాల చంద్రయ్య, లెనిన్, కట్కూరి వెంకన్న, బోయపల్లి నరసింహ తదితరులు పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయ పరిపాలనా అధికారికి మెమోరాండం అందజేశారు.
ఈరోజు గీతా పనివాళ్ళ సంఘం రాష్ట్ర సంఘం పిలుపులో భాగంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లు, మండల హెడ్ క్వార్టర్లలో ఎంఆర్ఓలకు కూడా నిన్న మన ఆరో తారీఖు నుంచి ఈ పెండింగ్లో ఉన్న ఎక్కిగేషోల మీద రాష్ట్ర పార్టీ రాధా గీత పనివాళ్ళ సంఘం పిలుపులో భాగంగా మెమోరాండాలు సమర్పించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు నల్గొండ కలెక్టర్ ఆఫీసు కూడా ధర్నా చేసి కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించాలని చెప్పి ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గీత పనివాళ్ళ సంఘం పోరాటం చేసి సాధించుకున్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఎక్స్గేషోలని రెండు వేల రెండు నుంచి నేటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న ఎక్స్గేషోలు చనిపోయి గీత కార్మిక కుటుంబాలు దెబ్బలు తాకిన వాళ్ళు దాదాపు కనీసం అవి ఒక ఐదారు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. దయచేసి ఇప్పుడు ఎందుకంటే ఈ పోరాటం చేస్తున్న ఉత్తరం చేస్తున్న ఈ పదమూడు కోట్ల రూపాయలు ఎక్కిగేషో రిలీజ్ చేసి ఇవ్వకపోతే మాత్రం ఈ వారం పది రోజులలో ఖచ్చితంగా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా గీత పని వాళ్ళ సంఘంకి వెళ్ళి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టి గీత కార్మిక రావాల్సిన ఎక్కిగేషోలని ఖచ్చితంగా ప్రభుత్వం మెడల్ వంచి రాబడతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. గీత కార్మికులకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్లలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అదేవిధంగా గ్రామాలలో ఉన్నటువంటి గ్రామ కంటాలలో ప్రభుత్వ భూములు కొన్ని దిక్కుల రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, ఐదు వందల గజాలు గ్రామాలలో గ్రామ కంటాల కింద ఉన్నాయి. వాటిలలో కూడా ఐదు కనీసం ఈత చెట్లు, ఖర్జూర చెట్లు పెంచుకోవడానికి గ్రామ పంట పరిధిలో సొసైటీలకు అప్పచెప్పి ఆ చెట్ల పెంపకాన్ని ప్రభుత్వమే చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా వృద్ధాప్య పింఛన్లు, భర్తలు చనిపోయిన వాళ్లకు ఇప్పటికి నేటి వరకు వృద్ధాప్య పింఛన్లు ఇంతవరకు వాళ్ళకి ఇవ్వలేదు. అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ధర్మభిక్షం గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
తెలంగాణ గీతా పనివార్ల సంఘం పిలుపులో భాగంగా మన నల్లగొండ కలెక్టర్ కార్యాలయం ముందు గీతా పనివార్ల గీతా కార్మికులు అందరూ ధర్నా చేయడం జరుగుతున్నది. తన హక్కుల కోసం గతంలో ఎన్నో సమరశీల పోరాటాలు మన బొమ్మగోని ధర్మభిక్షం గారి సాధించుకున్న హామీలను కూడా ఈ ప్రభుత్వము తుంగలో తొక్కుతూ ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో మన ఈ వైన్ షాప్ టెండర్లు మస్తు ఆదాయం వచ్చినది, కోట్లలో ఆదాయం వచ్చినది. దాంట్లోనూ కనీసం గీతాకారి తాడి చెట్టు మీదకి వెళ్ళి పడి చనిపోయిన కార్మికులకు కనీసం పదమూడు కోట్ల రూపాయలు చెల్లిస్తే వాళ్ళ కుటుంబాలు కూడా ఆదుకున్నట్టు అవుతుంది. తక్షణమే ఈ ప్రభుత్వం గీతా కార్మికులకు పదమూడు వేల కోట్ల రూపాయలు చెల్లించాలి. అలాగే ప్రతి మండల కేంద్రంలో కూడా నీరా ప్రాజెక్టును ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వృత్తి పింఛన్లు వెంటనే మంజూరు చేయాలి. గీతా కార్మికులు తాడి మీదకి వెళ్ళి పడి చనిపోయిన గీతా కార్మికుని భార్యకు వితంతు పింఛను ఎమ్మటే మంజూరు చేయాలి. అలాగే ఈ ప్రభుత్వము గీతా కార్మికుల చిన్న చూపు చూస్తున్నది. భవిష్యత్తులో కూడా ఈ హక్కుల సాధనలో కూడా మనం ఈ గీతా పనివార్ల సంఘం ఆధ్వర్యంలో సాధించుకోవడానికి కూడా సమరశీల పోరాటాలు చేస్తామని తెలియజేస్తాము.